తెలుగు తోట 5 పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గేడు సేయరాదు, పొసగమేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి చదువుకుందామా? చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గేడు సేయరాదు, పొసగమేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష అని ఈ పద్యానికి భావం.